జరగలేదండి.
జరగలేదు.
దానివల్లనే ఇవాళకి కూడా మీరు చూడండి,
అంటే ఉద్యమాలు జరగలేదంటారా? జరగాల్సిన ఉద్యమాలు అణచివేయబడ్డాయంటారా?
అంటే అణిచివేయబడటానికి కూడా కారణం ఉంది. ఉదాహరణకి అణిచివేయబడ్డాయి.
ఉమ్.
ఎట్లా అణిచివేయబడ్డాయి అంటే ఇతర దేశాలల్లో అణచటానికి కావలసిన సాహిత్యం కానీ సంస్కృతి కానీ లేదు. మన భారతదేశంలో మనుధర్మశాస్త్రం అని లేదా ఈ ఈ పురాణాలని ఇతిహాసాలని ఇవన్నీ ఏం చేసినాయి అంటే మనిషిని, భగవద్గీత ఉందండి, మనం చాలా గొప్పగా చెప్తాం.
ఉమ్.
అసలు భగవద్గీతల్ని నేనే ఈ కులాలన్నీ సృష్టించిన, ఈ వర్ణాలన్నీ సృష్టించిన, ఎక్కువ తక్కువలు సృష్టించిన అని ఇవన్నీ చెప్పే, ఓహో ఇవన్నీ దేవుడే సృష్టించిందని మనం ఈజీగా అయిపోతాం.
ఉమ్.
ఏ ఏ మతంలో కూడా మనుషులందరూ సమానం కాదు, ఎక్కువ తక్కువలు ఉండాల్సిందే అని చెప్పలే. ఎక్కువ తక్కువలు ఉండాల్సిందే, ఈ మనుషులందరూ సమానం కాదు. బ్రాహ్మణులు తలల నుంచి పుట్టారు, క్షత్రియులు భుజాల నుంచి పుట్టారు, వీళ్ళు అని ఇవన్నీ చెప్పారు.
ఓకే ఓకే సరే, వర్ణ వ్యవస్థ గురించి చెప్పబడింది. ఉమ్.
అంటే మన దగ్గర ఉన్నంత ఒక సిస్టమేటిక్గా ఈ కింది వర్గాలను అణచటానికి కావాల్సిన ఫిలాసఫీ సాహిత్యం సృష్టించబడి ఉందండి. అందుకోసమే మనం ఇవాళ ఇంత వెనకబట్టడానికి ఇప్పటికీ మనం కనుక ఇప్పుడు అఘోరీలు గిగోరీలు తర్వాత బట్టలు ఇడుచుకొని తీసుకు వాళ్ళని చూస్తుంటే ఇవన్నీ చూస్తుంటే ఇది కారణం.
ఓకే, అంటే మీ బాల్యంలో ఈరోజు మీరు ఇంత అవగాహన పూర్తిగా చెప్తున్నారంటే నాకు తెలిసి మీ బాల్యంలో.